తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద డీలర్షిప్ కూడా ఇవ్వబడను కోటి ఆశలతో వివాహ బంధంలోకి అడుగుపెట్టింది ఆ యువతి వైవాహిక జీవితంపై ఎన్నో కలలు కంది కానీ నెల రోజులకే అవన్నీ కన్నీళ్లయ్యాయి కొత్త కోడల్ని బాగా చూసుకోవాల్సిన అత్త మామలు అదనపు కట్నం కోసం వేధించారు భర్తది కూడా అదే తీరు ఒకవైపు అత్తింటి వారి వేధింపులు మరోవైపు కుమార్తె భవిష్యత్తుపై కన్నవారి ఆందోళన ఇవన్నీ ఆమె బలవంతంగా ప్రాణం తీసుకునేలా చేశాయి పెళ్ నెల రోజులు నిండకముందే నూరేళ్లు నిండిపోయాయి మంచిర్యాల నవ వధువు బలవన మరణం తీవ్ర విషాదాన్ని నింపింది పెళ్లిలు స్వర్గంలో నిర్ణయించబడతాయని పెద్దలు చెప్తూ ఉంటారు అలా ఇద్దరు వ్యక్తులను పెళ్లి అనే బంధంతో ఒక్కటి చేయాలంటే అది ఎంత గొప్ప కార్యమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు పెళ్లంటే నువ్వు పంట అని పెద్దలు చెప్పేవారు కానీ ఇప్పుడు వివాహ బంధానికి అంత గొప్ప విలువ ఇచ్చేవారు తగ్గిపోతున్నారు వివాహ సంబంధాలు చెదిరిపోతున్నాయి విషాద ముగింపు కోరుకుంటున్నాయి పురోహితులు పెట్టిన ముహూర్తాలు ఎంత బలంగా ఉన్నా అవి కాసుల ముందు బలహీనమవుతున్నాయి తాజాగా ఎంతో ఆశతో అత్తింట్లో అడుగుపెట్టిన యువతి జీవితం అర్థాంతరంగా ముగిసిపోవడంతో ఆమెను కనీ కష్టపడి పెంచి పెళ్లి చేసిన తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు హాజీపూర్ మండలం టీకనపల్లికి చెందిన కంది కవిత శ్రీనివాస్ దంపతుల చిన్న కుమార్తె కంది శృతిని గత నెల పదహారున మండలంలోని గొల్లపల్లికి చెందిన ఘర్షకుర్తి సాయికుమార్కిచ్చి వివాహం జరిపించారు కట్టకానుకల కింద ఐదు లక్షల రూపాయల నగదు తొమ్మిది తులాల బంగారం వెండి ఆభరణాలు అందిచేశారు గుండె నిండా బాధతో కుమార్తెకు ఎన్నో జాగ్రత్తలు చెప్పి అత్తింటికి పంపించారు అక్కడ ఆమె సంతోషంగా ఉండాలని కోరుకున్నారు కానీ పెళ్లైన మూడు రోజులకే అదనపు కట్నం తేవాలంటూ భర్త పెళ్లికి అనుకున్న దానికంటే రెండు లక్షలు ఎక్కువయ్యాయని వాటిని తల్లిదండ్రులను అడిగి తీసుకురావాలంటూ వేధించారు భర్త నుంచి కూడా కోసం వేధింపులు ఎదుర్కొంది ఇంట్లో తల్లిదండ్రులకు చెప్తే బాధపడతారని తనలో తానే కుమిలిపోయింది శృతి అత్తింట్లో ఏదో ఒక సమాధానం చెప్తూ అలా రెండు వారాలు కడిపింది కానీ వేధింపులు ఆగకపోవడంతో ఇంట్లో విషయం చెప్పింది వారం రోజుల కిందట శృతి తండ్రి యాభై వేల రూపాయలు ఇచ్చారు మిగిలిన సొమ్ము కూడా వెంటనే ఇవ్వాలని వారు అడగడంతో మూడు రోజుల కిందట తండ్రికి ఫోన్ చేసి కట్నం కోసం వేధిస్తున్నారంటూ చెప్పింది వెంటనే తల్లిదండ్రులు వెళ్లి అల్లుడితో మాట్లాడారు ఈ నెల ఇరవై తేదీలోగా రెండు లక్షలు ఇస్తామని చెప్పు ఒప్పించారు ఈ పరిణామాలు శృతిని తీవ్ర మానసిక క్షోభకు గురిచేసింది ఒకవైపు వేధింపులో మరోవైపు తన భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు పడుతున్న వేదన బతిమ్లాడుకుంటున్న తీరుతో మనస్సు కలత చెందింది తల్లిదండ్రులు మాట్లాడి వెళ్లిన రోజే ఉరివేసుకొని చనిపోయింది శృతి మరణంతో రెండు గ్రామాల్లో విషాద ఛాయలు ఛాయలుముకున్నాయి అదనపు కట్నం కోసం వేధించి తన కుమార్తె మృతికి కారణమైన భర్త సాయి కుమార్ అత్త లక్ష్మి మామ శంకర్లపై తండ్రి శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదైంది శృతి లాంటి పెళ్లైన ఆడపిల్లలు ఎందరో వరకట్న వేధింపులకు గురవుతున్నారు కోడల్ని కన్న కూతురులా చూసుకోవాల్సిన మెట్టినింట కాసుల కక్కుర్తితో వేధించటం క్షమించరాని దుర్మార్గం ఇలాంటి నిజమైన సంస్కృతికి ముగింపు తప్పక పలకాలి అది అత్తింట వచ్చిన సమస్యలను నేటి వనితలు ధీటుగా ఎదుర్కోవల తప్ప చావుతో పరిష్కారం అవుతుందని భావించకూడదు